యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, పాపశిక్ష ఎవరు తప్పించుకోలేరు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 21వ వచనంలో, నిశ్చయముగా భక్తిహీనునికి శిక్ష తప్పదు, నీతిమంతుల సంతానము విడిపింపబడును. నిశ్చయముగా భక్తిహీనుడు శిక్ష తప్పదు అంటున్నాడు అండి. దేవుణ్ణి నమ్మకుండా, ఆయన కుమారుడి యందు విశ్వాసం ఉంచకుండా, మారు మనసు పొందకుండా, బాప్తీసం పొందకుండా, రక్షణ లేకుండా లోకంలో నీవు జీవించినట్లయితే భక్తిహీనుడికి నీకు శిక్ష అనేది ఖచ్చితంగా తప్పదు. నీతిమంతుల సంతానము విడిపింపబడునంటున్నాడు. ఇదే సామెతల గ్రంథము 15వ అధ్యాయము 9వ వచనంలో, భక్తిహీనుల మార్గము యెహోవాకు హేయము, నీతిని అనుసరించు వానిని ఆయన ప్రేమించును. భక్తిహీనుల మార్గము యెహోవాకు హేయం అంటున్నాడు. భక్తిహీనులు తమ చెడు కార్యములను, చెడు మార్గములను నడిచేటువంటి వారు, వారు దేవునికి లోబడరు. వారి కార్యములు కూడా దేవునికి హేయకరమైనటువంటివి, అసహ్యకరమైనటువంటి కార్యములు. అయితే నీతిని ఎవరైతే అనుసరించి నడుస్తారో దేవుడు వారిని ప్రేమిస్తాడు. ఎందుకనగా నీతి న్యాయములు అవి మనుషుల మూలముగా కలిగినటువంటివి కాదు. నీతి న్యాయములు దేవుని మూలముగా కలిగినవి. నీతి న్యాయములు ఎవరు అనుగ్రహిస్తారంటే దేవుడు అనుగ్రహిస్తాడు. ఇదే సామెతల గ్రంథము 19వ అధ్యాయము 5వ వచనంలో, కూట సాక్షి శిక్ష నొందకపోడు, అబద్ధములాడువాడు తప్పించుకొనడు. అబద్ధములాడువారు తప్పించుకోరంట. ఒకవేళ నీవు గైనా అబద్ధం ఆడితే నువ్వు తప్పించుకోలేవు. ఎందుకంటే చాలామంది అబద్ధములతోటి, వారి యొక్క అబద్ధములతోటి అబద్ధములను నీతిగా మార్చాలనుకుంటారు. అబద్ధము ఎప్పటికీ నీతి కాదు, అబద్ధము ఎప్పటికీ న్యాయము కాదు, అబద్ధము ఎప్పటికీ యథార్థత కాదు. నీ యొక్క అబద్ధమును నీతిగా న్యాయముగా చేయాలనుకుంటే అది చేయలేవు. ఎందుకంటే అబద్ధములు ఆడువారు ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తారు.
నీతిమంతుడి మీద అన్యాయముగా నేరాలు మోపితే వారు శిక్ష తప్పించుకోలేరు. ఒక నిజమైన దైవజనుణ్ణి ఆ దైవజనుడి మీద నేరాలు మోపి సత్యం బోధించేవాడి మీద అబద్ధపు ప్రచారాలు చేసి, అబద్ధపు మాటలు చెప్పి, చాడీలు చెప్పి అతన్ని అవమానపరిచి నిందించి హింసింపబడితే నీవు ఆ శిక్ష ప్రతిఫలము ఖచ్చితంగా నువ్వు అనుభవిస్తావు. అనుభవించలేవని అనుకోవద్దు. ఖచ్చితంగా దేవుడు నీకు ఇస్తాడు. ఇక్కడ ఇవ్వకపోయినా కూడా నీకు నిత్య జీవాన్ని కోల్పోతావు. నిత్య అగ్ని గంధకాలు దేవుడు నీకు ఇస్తాడు. అయితే అది నువ్వు తప్పించుకోవటానికి మార్గం ఉంది. పాపము చేసినటువంటి వ్యక్తి తప్పించుకోవటానికి ఉన్నటువంటి మార్గం ఏంటంటే దేవుని ఎదుట ఒప్పుకోవాలి. ఒప్పుకొని మారు మనసు పొందాలి. ఒకవేళ నువ్వు బాప్తీసం గిన పొంది ఉంటే పశ్చాత్తాపపడు, మరలా దేవుణ్ణి అడుగు క్షమించమని. ఒకవేళ నువ్వు రక్షణ లేనటువంటి వ్యక్తివైతే దేవుని వాక్యం విని విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకొని నీ పాపములు కడుగుకొనుము. దేవుడు నిన్ను క్షమించుటకు సమర్థుడై ఉన్నాడు. ఆయన నిన్ను రక్షించుటకు సమర్థుడై ఉన్నాడు. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 3వ వచనంలో, లోకులు నెమ్మదిగా ఉన్నది, భయమేమీ లేదని చెప్పుకొనుచుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు వారికి ఆకస్మికముగా నాశనము తటస్థించును, వారు ఎంత మాత్రమునో తప్పించుకొనలేరు. ఇది చూతుందండి. లోకులు నెమ్మదిగా ఉన్నది, భయమేమీ లేదని చెప్పుకొనవచ్చు. నీవు అబద్ధాలాడి మోసాలు చేసి తప్పులు చేసి మనుషులను అన్యాయముగా హింసించి, మనుషులను అన్యాయంగా కొట్టించి, మనుషులను అన్యాయంగా చంపించాలని ప్రయత్నం చేసి ఇక నాకు ఎటువంటి శిక్ష రాదు, ఎటువంటి శిక్ష రాదు అనుకోవచ్చేమో. గర్భిణీ స్త్రీకి ప్రసవవేదన వచ్చినట్లు వారికి ఆకస్మికముగా నాశనము. నీకు నాశనము అకస్మాత్తుగా వస్తుంది. ఆ నాశనం వచ్చేటప్పుడు నీకు నాశనం వస్తుందని చెప్పి రాదు. ఏ క్షణములో, ఏ గంటలో, ఏ గడిలో నువ్వు చనిపోతావో నీకు తెలియదు. రేపేం సంభవించునో నీకు తెలియదు. ఇంకో గంట తర్వాత ఏమి జరుగునో నీకు తెలియదు. అందుకే మానవుడి జీవితము గడ్డిపువ్వు లాంటిది. అంతలోనే కనపడి మాయమైపోయే ఆవిరి వంటిది నీ జీవితము. నీటి మీద బుడక వంటిది. నీకు నాశనము ఎలా వస్తుందంటే అకస్మాత్తుగా వస్తుంది. దాన్ని నీవు తప్పించుకోలేరు. అందుకే పాపము శిక్ష ఎవరు తప్పించుకోలేరు. ఎంత పెద్ద వ్యక్తి అయినా, ఎంత గొప్ప వ్యక్తి అయినా, ఈ భూమి మీద ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా పాపి అయితే ఆ పాపమునకు శిక్ష ఉంది. కానీ దాన్ని తప్పించుకోవడానికి ఒక మార్గం ఉంది. ఆ మార్గమే యేసుక్రీస్తు ప్రభువారు.
ఆ మార్గంలోనికి నువ్వు వస్తే దాన్ని తప్పించుకుంటావు, ఆ మార్గంలోనికి రాకుంటే శిక్ష విధింపబడుతుంది. ఓబద్యా గ్రంథము 1వ అధ్యాయము 3వ వచనంలో, అత్యున్నతమైన పర్వతముల మీద ఆసీనుడై ఉండి కొండ సందులలో నివసించువాడా, నన్ను క్రిందికి పడద్రోయగలవాడెవడని అనుకునువాడా, నీ హృదయపు గర్వము చేత నీవు మోసపోతివి. అత్యున్నతమైన పర్వతముల మీద నీవు ఆసీనుడై ఉన్నావు, కొండ సందులలో నివసించుచుండగా నన్ను క్రిందికి పడద్రోయగలవాడు ఎవడు అనుకుంటున్నావేమో. అంటే నువ్వు ఈ లోకంలో పెద్ద గొప్ప ధనవంతుడివి, పెద్ద ఆస్తిపరుడివి, ఇక నాకు ఈ లోకంలో కొదవేముంది, అంతా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు నా చేతి క్రింద ఉన్నారు, డబ్బు ఉంది, నేను అందరూ పిలిస్తే వస్తారనుకుంటున్నావేమో. అంటే నిన్ను ఎవరు ఏ హాని నీకు రాదనుకుంటున్నావేమో. జాగ్రత్త, అకస్మాత్తుగా వస్తుంది. ఈ భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశములలో కూడా గొప్ప గొప్ప కోటీశ్వరులు అనబడినటువంటి వారికి అకస్మాత్తుగా మరణం వచ్చి చనిపోయినటువంటి వారు ఎంతమంది లేరా? ఇందిరాగాంధీ చనిపోతుందన్న విషయం ఆమె తెలియదు, రాజీవ్ గాంధీ చనిపోతాడన్న విషయము రాజీవ్ గాంధీ తెలియదు, రాజశేఖర రెడ్డి చనిపోతాడన్న విషయం తెలియదు, ఎన్టీ రామారావు అకస్మాత్తుగా చనిపోతాడన్న విషయం తెలియదు, గడాఫీ అకస్మాత్తుగా చనిపోతాడని తెలియదు, బిన్ లాడెన్ టెర్రరిస్టు అకస్మాత్తుగా మరణం వస్తుందని తెలియదు, సద్దాం హుసేన్ లోపల దాగుకొని ఉన్నాడు, అకస్మాత్తుగా మరణం వచ్చేసింది. పెద్ద పెద్ద నువ్వు ఎంత గొప్ప వ్యక్తివైనా సరే, నీకాడ ఎంత డబ్బున్నా పర్వాలేదు, నీకాడ ఎంతమంది కిరాయి రౌడీలు, కిరాయి గూండాలు ఉన్నప్పటికి కూడా నీకేమి కాదనుకుంటున్నావేమో. నీకు మరణం వచ్చేటప్పుడు నీ దగ్గర ఉన్న కిరాయి రౌడీలు, కిరాయి గూండాలు నిన్ను రక్షించలేరు. లోకంలో చాలామంది డబ్బు కోసము కిరాయి రౌడీలు, కిరాయి గూండాలు తయారయ్యారు. డబ్బు కోసం మనిషిని హత్య చేయటం. నీవు కత్తి పట్టుకొని ఒక వ్యక్తిని చంపేస్తే నిన్ను ఏరేవాడు చంపేస్తాడు. అప్పుడు నీ భార్య, నీ పిల్లలు అనాథులుగా బ్రతుకుతారు. డబ్బు కోసము హత్యలు చేయటానికి దిగజారితే ఓ కిరాయి రౌడీ, కిరాయి గోండా, నిన్ను కిరాయి రౌడీ, కిరాయి గోండా అని పిలవాలని నా ఉద్దేశం కాదు. నీకు మరణం వస్తుంది. బాంబు పట్టుకుంటే నువ్వు బాంబుతో సస్తావు, కత్తి పట్టుకుంటే కత్తితో చనిపోతావు. నీవు చనిపోయిన తర్వాత నీ వెనక ఉన్నటువంటి నీ భార్య, నీ పిల్లల పరిస్థితి ఆలోచించే. మరణము తర్వాత మరలా జీవితం ఉంది. ఈ భూమి మీద బ్రతికేదే జీవితం అనుకోవద్దు. మహా 60-70 సంవత్సరాల ఈ మరణము తర్వాత, ఈ దేహమును వదిలిపెట్టిన తర్వాత మరలా మనకు ఒక జీవితం ఉంది. ఆ జీవితం ఉన్నదన్నటువంటి విషయము నువ్వు తెలియక నువ్వు పొరపాటు పడుతున్నావు.
ఆ జీవితం గురించి నువ్వు తెలుసుకో. ఆ తర్వాతనే జీవితం స్టార్ట్ అయ్యేది. నిత్య నరకమా లేకుంటే నిత్య జీవమా అనేది నీవు దేహాన్ని వదిలిపెట్టిన తర్వాత స్టార్ట్ అయ్యేటువంటిది. అది శాశ్వత కాలం ఉంటుంది. ఉంటే నిత్య జీవానికా లేకుంటే నిత్య నరకానికా. ఈ దేహము 60-70 సంవత్సరాలే, దీని గురించి నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు, ఎప్పుడైనా చనిపోవాల్సిందే. కానీ నువ్వు ఎక్కడున్నా కూడా తప్పించుకోలేవు. నువ్వు ఎంత పెద్ద వ్యక్తివైనా. అందుకే అంటున్నాడు, ఆకాశము అంత ఎత్తైనటువంటి నువ్వు సముద్రం చంద్రమండలంలో దాగి ఉన్నా కూడా నువ్వు తప్పించుకోలేవు. భూమి భాగమున సముద్రంలో దాగి ఉన్నా కూడా నువ్వు తప్పించుకోలేవు. పాపమునకు చేయవారు శిక్ష ఎవరు తప్పించుకోలేరు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయము 2వ వచనంలో, అనుకూల సమయమందు నీ మొర నాలకించి తిని రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటునని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము అంటున్నాడు. ఇదే రక్షణ దినము, ఇదే అనుకూలమైనటువంటి సమయము. పాపము నుండి, పాప శిక్ష నుండి తప్పించుకోవటానికి ఇదే అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినము. రేపటి దినము మనది కాదు. రేపు ఏం సంభవించునో తెలియదు. రేపు David Paul భూమి మీద ఉంటాడో ఉండడో తెలియదు. రేపటి భవిష్యత్తు నాకు తెలియదు. ఒకవేళ రేపటికి నాకు మరణము రావచ్చు, రేపటికి నన్ను ఎవరైనా హత్య చేయవచ్చు, రేపటికి నా ప్రాణాన్ని ఎవరైనా తీసివేయవచ్చు. కానీ రేపటి జీవితం గురించి నాకు తెలియదు. Bible గ్రంథం ప్రతి మనిషికి ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము, ఇదే చెబుతుంది Bible గ్రంథం. ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయం. ఈ సమయంలో నీవు మారు మనసు పొందము. అందుకే అపోస్తుల కార్యము 16వ అధ్యాయంలో పౌలు సీలను ఇద్దరిని చెరసాలలో వేసి బంధించినప్పుడు, పౌలు సీలను ఇద్దరును ప్రార్థన చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు వారి యొక్క పాటలు విన్నారు. భూకంపము పుట్టినది. పౌలు సీలను ఇద్దరు పారిపోయినారని వారు తమ కత్తులు తీసుకొని తమను హాని చేయాలనుకున్నారు. పౌలు చెప్పాడు, అయ్యల్లారా, మేము ఎక్కడికి పారిపోలేదు, ఇక్కడే ఉన్నామని. వాళ్ళు అడిగారు. అదే రాత్రి అదే సమయంలో వారు బాప్తీసము పొంది రక్షింపబడెను. ఎందుకు ఈ విషయం చెబుతున్నా అంటే, పాపమును తప్పించుకోలేరు ఎవరు. తప్పించుకోవటానికి ఒక మార్గం ఉంది. అది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారిని ఎరుగుటయే. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో, ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన ఎలా తప్పించుకుందుము? ప్రభు చెప్పిన మాట, ఒకడు లోకమంతా సంపాదించుకున్నాడు, ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసిన ఎలా తప్పించుకుందు అని ప్రభు చెప్పాడండి. పౌలు చెబుతున్నాడు ఈ మాట హెబ్రీయులకు రాసిన పత్రిక. ఇంత గొప్ప రక్షణను దేవుడు అంత పెద్ద గొప్ప రక్షణ మనకు అనుగ్రహించాడు. ఆ పరలోకపు పట్టణాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు. నిన్ను పాపం నుంచి విడిపించాలనుకుంటున్నాడు. నిన్ను పరిశుద్ధునిగా చేసి నీతిమంతునిగా చేసి ఆ పరలోకపు పట్టణములో నిన్ను నిలవబెట్టి, ఆ పట్టణములో నిన్ను నిలవబెట్టి ఆయనను నిన్ను చూడాలనుకుంటున్నాడు. చూశారా? ఒక తల్లి తన బిడ్డను స్నానము చేయించి శుభ్రముగా చేసి అనగా స్నానం చేసి మంచి బట్టలు తొడిగించి తన బిడ్డను తన తల్లి ఎలా ముద్దు పెట్టుకుంటుందో, దేవుడు అలాగే మనలను శుభ్రము చేసి మన పాపముల నుంచి కడిగి పరిశుద్ధులుగా చేసి ఆయన సన్నిధిలో ఆయన ఎదుట నిలవబెట్టుకొని చూసుకొనవలెననింది. ఇది కొలసీలకు రాసిన పత్రిక, ఎఫెసీలకు రాసిన పత్రికలో ఉంది. ఆయన తన ఎదుట మనలను నిలవబెట్టుకొని చూసుకొనవలెనను. ఎందుకు? మనల్ని పుట్టించింది దేవుడు. మన తండ్రి, పరలోకంలో ఉన్నటువంటి తండ్రి, ఆ తండ్రికి మనం బిడ్డలం. తండ్రికి మనం బిడ్డలమైనప్పుడు ఆయన తన పిల్లలను చూడాలని ఆశపడడా? నీవు నీ పిల్లలను ఎత్తుకొని ముద్దు పెట్టుకొని లాలించుకున్నట్టు నువ్వు ఎలా చూసుకుంటావో, ఆ పరలోకంలో ఉన్నటువంటి తండ్రికి కూడా ఒక ఆశ ఉన్నది. ఆ ఆశ ఏంటంటే మనిషిని, పాపంలో ఉన్నటువంటి మనిషిని పరిశుద్ధుడిగా నీతిమంతుడిగా చేసి తన సన్నిధిలో నిలవబెట్టుకొని చూసుకోవాలని చూస్తున్నాడు ఆ పరలోకపు తండ్రి. పాపమును తప్పించుకోలేరు ఎవరు. తప్పించుకోవటానికి మార్గం ఉంది. ఆ మార్గమే యేసుక్రీస్తు ప్రభువారు. నేనే మార్గమును సత్యమును జీవము. మార్గము సత్యము జీవము. ఆయన ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు చేరడు. వేరొక మార్గాలు లేవు. మీరు ఈ భూలోకంలో రాజకీయ నాయకులను వెంబడించినట్లయితే మీకు పరలోకం రాదు. ఇస్తారా? చంద్రబాబు నాయుడిని వెంబడిస్తే చంద్రబాబు నాయుడు పరలోకం ఇవ్వడు. జగన్మోహన్ రెడ్డి గారిని వెంబడిస్తే జగన్మోహన్ రెడ్డి ఇవ్వడు. కేసీఆర్ను వెంబడిస్తే కేసీఆర్ మీకు పరలోకం ఇవ్వడు. నరేంద్ర మోడీని వెంబడిస్తే నరేంద్ర మోడీ పరలోకం ఇవ్వడు. అమెరికా వాళ్ళు డొనాల్డ్ ట్రంప్ను వెంబడించిన, కొరియా వాళ్ళు కిమ్మును వెంబడించిన, ప్రపంచంలో ఏ వ్యక్తి అయినా సరే మనుషుని వెంబడిస్తే పరలోకం రాదు.
క్రీస్తును వెంబడిస్తే పరలోకం వస్తుంది. క్రీస్తు యొక్క మార్గంలో నడిస్తే పరలోకం నువ్వు ఖచ్చితంగా చేరుతావు. ఎందుకని పాపమును తప్పించుకోవడానికి మార్గము, లోకంలో మనుషులను వెంబడిస్తే నువ్వు పాపాన్ని తప్పించుకోలేవు. కాకపోతే కేసీఆర్ను వెంబడించినా, చంద్రబాబు నాయుడిని వెంబడించినా, జగన్మోహన్ రెడ్డిని వెంబడించినా నీకున్నటువంటి కొన్ని సమస్యలు తీర్చగలరు వాళ్ళు, నీ పాపమును తప్పించలేరు. పాపమును తప్పించేది క్రీస్తు ప్రభువారు మాత్రమే. లోకంలో మనుషుడు ఏ మనిషిని పాపం నుంచి తప్పించలేడు. అది ఏ మనుషుడికి సాధ్యము కాదు. నీతి న్యాయములు కోర్టు ద్వారా పుట్టవు. కోర్టులో నీతి న్యాయములు కలగవు. నీతి న్యాయములు కలిగింది దేవుడు ద్వారా. దేవుడు నీతి న్యాయములను సృష్టించాడు. అది దేవుడు సృష్టించింది. ప్రభుత్వములు నీతి న్యాయములు సృష్టించలేదు, కోర్టులు సృష్టించలేదు. నీతి న్యాయమును దేవుడు అనుగ్రహించాడు. అది ప్రతి మనిషికి దేవుడు నీతి న్యాయమును డబ్బులిచ్చి కొనుక్కుంటే వచ్చేది కాదు, ఉచితముగా అనుగ్రహించేది. దేవుడు నీతిని న్యాయాన్ని ప్రతి మనిషికి ఇచ్చాడు. అతను గొప్పవాడైనా, ధనవంతుడైనా, పేదవాడైనా, జడ్జి అయినా, ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా ప్రతి వారికి దేవుడు అనుగ్రహించేది నీతి న్యాయము. అది దేవుడు అనుగ్రహించేది, ఉచితముగా అనుగ్రహించేది. అది డబ్బులిచ్చి ఎవరు కొనుక్కునేటువంటిది కాదు. పాపమును తప్పించుకోవడానికి మార్గం ఉంది. ఒకవేళ నువ్వు పాపములోగిన జీవిస్తే ఖచ్చితంగా నరకానికి వెళ్తావని Bible గ్రంథం చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు. ఆమేన్.